విజయనగరం జిల్లాలో అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా జెడ్పీ కార్యాలయంలో జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ తన బాల్య జీవితంతో ఎన్నో అవమానాలను అధిగమించి దేశానికి మార్గదర్శకుడిగా నిలిచారని మజ్జి శ్రీనివాసరావు అన్నారు. అంబేద్కర్ జీవితం సంకల్పానికి స్ఫూర్తికి నిదర్శనమని, రాజ్యాంగ రూపకర్తగా, సామాజిక సంస్కర్తగా, ఆర్థికవేత్తగా, దార్శనికుడిగా దేశానికి అందించిన సేవలు అపూర్వమని కొనియాడారు. అంబేద్కర్ కలలు కన్న సమసమాజ నిర్మాణం కోసం నిరంతరం కృషి చేస్తానని శ్రీనివాసరావు తెలిపారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ ఒక్కరివాడి కాదు. ఆయన ఒక కులానికో లేదా ఒక మతానికో ఒక ప్రాంతానికో కాదు. ఈ సువిశాలమైన భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన ఈ భారతదేశం ఏ రకంగా ముందుకు పోవాలి, ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి ఉన్న హక్కులేంటి అని ఒక ఆలోచన చేసి ఆనాడు ఒక రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగంలో రాజ్యాంగ నిర్మాతగా ఆయన పేరొందిన మహనీయుడు ఈరోజు వారికి నివాళులు అర్పించుకోవడం అంటే ఈ దేశానికి ఒక ముద్దు బిడ్డకి మనం నివాళులు అర్పించుకున్నటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఈరోజు వారి ఘన నివాళులు అర్పిస్తూ వారి గురించి అనేక విషయాలు మాట్లాడుకుంటున్నాం. ఎందుకు ఈరోజు వారికి ఘన నివాళులు అర్పిస్తాం? ఎందుకంటే ఈ భారతదేశంలో ఈ దేశం అనేది జనజీవన స్రవంతులు ఉన్నంతకాలం, మానవాళి ఉన్నంతకాలం ఖచ్చితంగా వారు ఎప్పుడు కూడా గుర్తుంటారు. కారణం, ప్రతి పౌరుడు తన ప్రాథమిక హక్కులను కానీ, తన విధులను కానీ, తన రోజువారీ కార్యక్రమాలను కానీ చేసుకోగలుగుతున్నాడంటే, ఈరోజు తనకున్న భావస్వేచ్ఛ ఉన్నదంటే ఆనాడు వారు రచించిన రాజ్యాంగమే ఈరోజు మనందరినీ దిశా దశ నడిపిస్తుంది.